అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ న్యూమరాలజిస్ట్ని. సో ఒక మనిషి పేరులో ఉన్న సంఖ్యాబలం ఎంత బాగుంటే వాళ్ళ లైఫ్ అంత బాగుంటుంది. సో నా భాషలో చెప్పాలంటే పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. సో 1986లో నాన్నగారు BHELలో డీజీఎంగా ఉన్న జాబ్ రిజైన్ చేసి న్యూమరాలజీ ఆఫీస్ స్టార్ట్ చేశారు. సో గత 38 ఏళ్లగా కొన్ని లక్షల మంది జీవితాల్లో వెలుగు నింపారు. సో నేను డాక్టర్గా వైద్య వృత్తిలో ఉండి, గవర్నమెంట్ డాక్టర్గా ఉండి జాబ్ రిజైన్ చేసి ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. సో మోర్ దెన్ 20 ఇయర్స్గా కొన్ని లక్షల మంది గైడెన్స్ ఇచ్చాను. సో ఇది మా గురించి. సో ఈరోజు న్యూమరాలజీలో లెటర్ ఏకున్న స్పెషాలిటీ ఏంటి, ఈ ఇంపార్టెన్స్ చెప్తాను. సో మొత్తం 26 అక్షరాలు, 5 ఓవల్స్, 21 కాన్సనెంట్స్. ఇది నంబర్ గేమ్. ఈ నంబర్ గేమ్లో ఎవరి నంబర్ బాగుంటే వాళ్ళు గెలుస్తారు. డేట్ ఆఫ్ బర్త్ మ్యాచింగ్గా పేరు ఉండాలి. ఏ పేరంటే ఆ పేరు పెట్టుకుంటే అదృష్టం రాదు. సో లెటర్ ఏ ఆకారం ఇలా గుడి గోపురంలాగా ఉంటుంది. సో ఇది పంచభూతాల నుంచి ఎనర్జీ బాగా తీసుకున్న లెటర్. అండ్ భూమి మీద రెండు కాళ్ళు బలంగా పెట్టిన లెటర్స్లో ఏ ఒకటి, కే ఒకటి, ఆర్ ఒకటి, ఎన్ ఒకటి. మిగతా లెటర్స్ కానీ బ్యాలెన్స్ తక్కువ ఉంటాయి. సో ఏకేమంటే దేవుడు మొదటి పుట్టిన అక్షరం కాబట్టి ప్రేమంతా పెట్టి ఎనర్జీ ఎక్కువ ఇచ్చాడు. So A is equal to ఓంకారం. ఒక పిలిచే పేరులో ఎన్ని ఏలు ఎక్కువ ఉంటాయో అంత అదృష్టం పెరుగుతుంది. ఏకి అధిపతి సూర్యుడు. సో ఏకి ఎలా ఉంటుందంటే నిజాయితీ, క్రమశిక్షణ, పట్టుదల, ఆత్మాభిమానం ఎక్కువ, ఎవరి ముందు తల వంచరు. సో సెల్ఫ్ రెస్పెక్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎంత రిస్క్ అన్నా తీసుకుంటారు, విజయం సాధిస్తారు. వీళ్ళు బార్న్ లీడర్స్. సో స్ట్రైట్గా నిలబడతారు, ధైర్యంగా ఉంటారు, డేరింగ్ డాషింగ్. 10 మంది వెనకడుగేసినప్పుడు ముందడుగేసేవాడే లెటర్ ఏ వాడు. అందుకే డబ్బులో ఎక్కువ ఉండేవాళ్ళు ఏ లెటర్ వాళ్ళు. అమెరికా ఏతో స్టార్ట్ అవుతుంది, ఏతో ఎండ్ అవుతూ ఉంది. బాగా డబ్బున్నోళ్ళు తీసుకుంటే Adani group, Ambani group, Apple, Amazon, Apollo, Asian Paints, Apollo labs, Apollo medical shops అన్నీ సక్సెస్సే. సో ఏకేమంటే భూమి మీద పట్టు బాగుంటుంది, పైకి రావడానికి కష్టపడతారు, పైకి వచ్చాక పడిపోకుండా ఉండడానికి ఇంకా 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 కష్టపడతారు. వీళ్ళ క్రియేటివ్ మైండ్ ఎక్కువ, ఇండిపెండెంట్గా ఉండాలని కోరుకుంటారు. సో బిజినెస్లో బాగా రాణిస్తారు. సో ఇండియాలో number 2 Amit Shah, number 1 letter N Narendra Modi. So A is always in 1, 2, 3లో ఉంటుంది. పేరులో ఎన్ని ఏలు ఉంటే అంత అదృష్టం. ఎక్కువ ఏలున్న వాళ్ళు నందమూరి తారక రామారావు, నెక్స్ట్ నాగేశ్వరరావు, అక్కినేని నాగేశ్వరరావు. నరేంద్ర మోడీలో 2 ఏలు. సో 2 ఏళ్ళు కన్నా ఎక్కువ ఏలు ఉంటే దైవ దీవెనలు ఎక్కువ ఉంటాయి. అందుకే మా నాన్నగారు 2000 సంవత్సరంలో ఆశీర్వాదికి ముందు ఒక ఏ, మధ్యలో ఒక ఏ యాడ్ చేశారు, AASHIRVAAD. So మంచి సక్సెస్ సాధించింది. సో హీరోస్ తీసుకుంటే అక్షయ్ కుమార్, అమీర్ ఖాన్కి నాన్నగారు 2001లో AAMIR ఇచ్చారు, double A. So Amitabh Bachchan most successful hero and actor. So ఏకి ఆయుష్ ఎక్కువ, వీళ్ళు ఫ్యామిలీ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, పిల్లల్ని బాగా చూసుకుంటారు, ఎంత బిజీగా ఉన్న ఫ్యామిలీకి టైం ఇస్తారు. సో ఏ వాళ్ళకి ఏమంటే ఓవర్ వర్కింగ్ వల్ల they may get migraine, indigestion, mild skin allergies and rarely accidents అయ్యే ప్రమాదం. లైక్ హీరో అజిత్కి 1-2 సార్లు రేసింగ్లో యాక్సిడెంట్స్ కూడా అయినాయి, చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డారు, పడతారు. సో ఏకి దైవ రక్షణ ఎక్కువ, శక్తి ఎక్కువ. Lucky number 1, lucky colour yellow, orange, blue. Unlucky colour green, black. Lucky stone ruby. So ఈ స్టోన్స్ చేతిలో వేసుకోకూడదు. చేతిలో వేసుకొని బిర్యానీలు, చికెన్లు, మటన్లు తింటే స్టోన్లో శక్తి తగ్గిపోతుంది. మెడలో వేసుకోవాలి డాలర్ రూపంలో, సిల్వర్లో. So ruby more than 3 carats. So వీళ్ళకి లెటర్ ఏ వాళ్ళకి ఆదివారం ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. సోమవారం ఇంపార్టెంట్ వర్క్స్ చేయకూడదు. బుధవారం చేసుకోవచ్చు ఇంపార్టెంట్ వర్క్స్. శుక్రవారం చేయకూడదు, శనివారం చేయకూడదు. సో వీళ్ళకి సండే అండ్ వెడ్నెస్డే లక్కీ రోజులు. వారంలో ఈ 2 రోజులు మంచి రోజులు. మంగళవారం, శుక్రవారం, శనివారం ముఖ్యమైన పనులు స్టార్ట్ చేయకూడదు. బ్లాక్, రెడ్ వాడకూడదు. సో లెటర్ ఏ వాళ్ళు రెడ్ కలర్ కారు వాడినా, బ్లాక్ కలర్ కారు వాడినా 100% యాక్సిడెంట్స్ అవుతాయి. పేరు లెటర్ ఏతో ఉండి 6 అక్షరాలు ఉంటే అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది. అంటే ఏ కూడా వీక్నెస్లు ఉంటాయి. ఏతో స్టార్ట్ అయ్యి 6 అక్షరాలు ఉన్న అనిత, దిల్ రాజు గారి భార్య, డైడ్ వెరీ అర్లీ. అంజలి ఏతో 6 అక్షరాలు. ఏ అంటే 1, అక్షరాలు 6, 6 అంటే శుక్రుడు, సూర్యుడికి శుక్రుడికి పడదు. అంజలిని ఒక తల్లిని 15 ఏళ్ల కూతురు హైదరాబాద్లో మొన్న రీసెంట్గా చంపేసింది. అనన్య అనే ఒక డాక్టర్ హంపీకి వెళ్ళి తుంగభద్రలో ఈత కొడదామని దూకి ప్రమాదవశాత్తు మరణించింది. అనుష విజయవాడలో ఈ అమ్మాయి ప్రేమించమని ఒకడు వెంటబడి గొంతు కోసాడు. సో ఏతో 6 అక్షరాలున్నా 8 అక్షరాలున్నా డేంజర్. ఏతో ఉంటే 5 అక్షరాలు, 7 అక్షరాలు, 9 లేదా 10 అక్షరాలు ఉండాలి.
సో ఏ వాళ్ళకి friendly letters J, Y, S, mismatch అయ్యే లెటర్స్ you, V, P, ఈ లెటర్స్ మ్యాచ్ కావు. సో ఈ లెటర్స్తో మ్యారేజ్ చేసుకుంటే ఇబ్బందులు వస్తాయి. సో మీరు లెటర్ ఏలో ఉండి కూడా ఇబ్బందులు పడుతున్నారా అంటే మీ పేరులో రాంగ్ వైబ్రేషన్స్ ఉన్నట్టు. మీ పేరులో అసలు ఏ నంబర్ ఉంది, మంచి నంబర్ ఉందా, చెడు నంబర్ ఉందా? నాకు తెలిసి ప్రపంచంలో ఎవ్వరు కూడా ఇలా చెప్పరు. నేను గత 7 ఏళ్లుగా చెప్తున్నాను. సో మీ పేరులో బలం తెలుసుకోండి. మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9121685513. ఇంకొక నంబర్ 9951197198, 9951197198. ఈ నంబర్స్కి వాట్సాప్ చేస్తే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, మీరు పట్టిందల్లా బంగారం. పేరు బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల మీకు వచ్చే కష్టాలు క్లియర్గా వివరిస్తాను. రాంగ్ నంబర్స్ ఉండేవాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ వెంటనే బుక్ చేయండి. ఒక పేరులో రాంగ్ ఉందని వాయిస్ వస్తే ఇంకొక పేరు పెట్టకండి. బాగలేని ఈ పేరుని కరెక్ట్ చేసుకునే వరకు ఇంకొక పేరు పెడితే ఆ పేరు కూడా దోషాలు అంటుకునే ప్రమాదం ఉంది. సో పేరు బాగుంటే ఇంకొక పేరు పెట్టచ్చు, పేరు బాగాలేకపోతే ఆ కరెక్షన్ అయ్యే వరకు నెక్స్ట్ పేర్లు పెట్టకండి. Try to take my appointment when you have wrong numbers as an emergency. So God bless you. So నా దగ్గర కరెక్షన్ చేసుకోండి, ఒక అందమైన లైఫ్ లీడ్ చేయండి. ఇది తమన్నా, TAMANNAAH, Atli ATLI ఉంటే ATLEE, Shekhar master, Boyapati Seenu, Nitin, Teja Sarja, Nikhil Siddharth, Boyapati Seenu, Srivas, Srinivasa Reddy, T Santosh. ఆశీర్వాద్లో AA AA ఇచ్చింది కూడా మేమే, యడ్యూరప్ప టు యడ్యూరప్ప. సో మా కరెక్షన్స్ అద్భుతంగా ఉంటాయి. నేను చెప్పినట్టు ఫాలో అయితే మీ లైఫ్ అంతా కూడా మంత్రంలాగా, మంత్రం is equal to దైవబలం లాగా ఉంటుంది.